శనివారం మధ్యాహ్నం కలెక్టరేట్ మినీ కాన్ఫరెన్స్ హాల్ నందు జనవరిలో నిర్వహించనున్న ఫ్లెమింగో ఫెస్టివల్ వేడుకల నిర్వహణపై జిల్లా S P Subbarayudu, conservator of forest మరియు జూ క్యూరేటర్ సెల్వం, పర్యాటక శాఖ రీజనల్ డైరెక్టర్ డాక్టర్ రమణ ప్రసాద్తో కలిసి సంబంధిత అధికారులతో వర్చువల్ విధానంలో జిల్లా కలెక్టర్ మరియు జిల్లా పర్యాటక కమిటీ చైర్మన్ హోదాలో సమీక్షా సమావేశాన్ని నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ flamingo festival two thousand twenty ఫైవ్ను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఘనంగా పండుగ వాతావరణంలో నిర్వహించాలని ఆదేశించారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ ఉత్సవం గురించి సోషల్ మీడియా తదితర వేదికల ద్వారా రాష్ట్ర, దేశ, ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులకు చేరేలా విస్తృత ప్రచారం చేయాలని పర్యాటక శాఖ అధికారులను ఆదేశించారు. పెద్ద ఎత్తున ప్రజలు, ప్రజా ప్రతినిధులు, అధికారులు, వివిధ వర్గాల వారిని పలువురిని భాగస్వామ్యం చేసి ఘనంగా పండుగ వాతావరణంలో flamingo festival two thousand twenty ఫైవ్ను నిర్వహించడానికి అన్ని చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇందులో భాగంగానే Bombay Natural History Society, Mumbai Sri City వంటి తదితరులను కూడా భాగస్వామ్యం చేయడం జరుగుతుందని అన్నారు. Flamingo festival two thousand twenty five నిర్వహణ ఐదు ప్రాంతాలలో నిర్వహిస్తున్నామని, నేలపట్టు పక్షులు అభయారణ్యం, అటకాని తిప్ప షార్ సమీపాన రహదారిలోని బీవీపాళెం, పులికాట్ సదస్సు, ప్రభుత్వ జూనియర్ కళాశాల, సూళ్లూరుపేట, శ్రీ సిటీ ప్రాంతాలలో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. వివిధ కార్యక్రమాల నిర్వహణ ఉంటుందని కలెక్టర్ తెలిపారు. సదరు ప్రాంతాలలో ఇన్ఛార్జ్ అధికారులను ఏర్పాటు చేయడం జరుగుతుందని, విస్తృతమైన ఏర్పాట్లపై అధికారులకు, సిబ్బందికి విధులు కేటాయింపు ఉంటుందని తెలిపారు. ఇందుకొరకు సదరు ఉత్సవాలు నిర్వహించే ప్రాంతంలో రహదారుల మరమ్మతులు, పరిశుభ్రత, వేదిక ఏర్పాటు, బందోబస్తు, త్రాగునీరు, మీడియా, మెడికల్ క్యాంప్ ఏర్పాట్లు, అగ్నిమాపక శాఖ వారు ఫైర్ సేఫ్టీ ప్రోటోకాల్ తదితర ఏర్పాట్లతో ఎలాంటి లోటుపాట్లు లేకుండా నిర్వహించేందుకు పక్కా ప్రణాళిక తయారు చేసి అధికారులకు విధులు కేటాయించడం జరుగుతుందని పేర్కొన్నారు. అలాగే మత్స్యశాఖ అధికారులు పులికాట్ సదస్సునందు బోటు ప్రయాణానికి అవసరమైన బోట్లు, ట్రిప్పులు ఎన్ని నిర్వహిస్తారు అన్న ప్రణాళిక ఏర్పాటు, విధుల కేటాయింపు, లైఫ్ జాకెట్, గజ ఈతగాళ్లు, రోప్ తదితర సామాగ్రి అందుబాటులో ఎలాంటి ఓవర్లోడ్ లేకుండా బోటు ప్రయాణంలో అన్ని రకాల జాగ్రత్తలు చేపట్టి పర్యవేక్షించాలని మత్స్యశాఖ అధికారులను కలెక్టర్ ఆదేశించారు. సంబంధిత అధికారులు వారి శాఖకు చెందిన ప్రతిపాదనలు ఏవైనా ఉంటే త్వరితగతిన సమర్పించి ఆమోదం పొంది పనులు చేపట్టాలని ఆదేశించారు.